సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో దేవీ నవరాత్రుల్లో కనుక మనము అమ్మవారిని ఈ 25 నామాల చేత రోజు ఎవరైతే పూజిస్తారో, ప్రార్థన చేస్తారో, పూజ చేసుకుంటారో అమ్మవారు తప్పకుండా వారిని కరుణించి తీరుతుందండి. చాలా చక్కటి పవిత్రమైన ఈ 25 నామాలను మనస్ఫూర్తిగా అమ్మవారిని మనం తలుచుకుంటే అమ్మవారి కరుణ కటాక్షాలు మనందరి మీద తప్పకుండా ఉంటాయండి. తప్పకుండా మీరందరూ కూడా చదవవలసిన ఈ 25 నామాలు కనుక ఈ దేవీ నవరాత్రుల్లో మీరు చదవటం వల్ల మీరు అనుకున్న పనులన్నీ కూడా దిగ్విజయంగా జరిగి తీరుతాయండి. మరి ఆ నామాలు ఏమిటి, అవి మనము ఎలా చదవాలి అనేది మనము ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. ఆ నామాలు అనేవి 25 నామాలు ఉన్నాయి. ఈ నామాలు చదివితే మీకు లలితా సహస్రనామం చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. చాలామందికి సమయం ఉండదు, వాళ్ళు చదవలేకపోతున్నాము, మేము బిజీ లైఫ్లో ఉన్నాము అనుకున్న వాళ్ళు ఈ యొక్క 25 నామాలు జపిస్తే చాలండి, మీ జీవితంలో ఎంతో మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. 1 సింహాసనేశ్వరి, 2 లలిత, 3 మహారాజ్ఞి, 4 పరాంకుశ, 5 చాపిని, 6 త్రిపుర, 7 మహాత్రిపుర సుందరి, 8 సుందరి, 9 చక్రనాథ, 10 సామ్రాజ్ఞి, 11 చక్రిణి, 12 చక్రేశ్వరి, 13 మహాదేవి, 14 కామేశి, 15 పరమేశ్వరి, 16 కామరాజప్రియ, 17 కామకోటిక, 18 చక్రవర్తిని, 19 మహావిద్య, 20 శివనాంగవల్లభ, 21 సర్వపాటల, 22 కులనాథ, 23 అమ్నయానాథ, 24 సర్వామ్నయ నివాసిని, 25 శృంగారనాయిక. ఎవరైతే ఈ 25 నామాలతో లలితాదేవిని గనక ఈ దేవీ నవరాత్రుల్లో ఆరాధిస్తారో తప్పకుండా వారికి అఖండ రాజయోగము అనేది కలుగుతుంది. వారు దేని గురించి అయితే మనసులో అనుకొని అమ్మవారిని మనం పూజిస్తామో అమ్మవారు తప్పకుండా ఈ దేవీ నవరాత్రుల్లో అమ్మవారు భూమి మీద సంచరిస్తూ ఉంటారన్నది వాస్తవం అండి. అమ్మవారు ఎవరైతే 25 నామాలతో భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పిలుస్తారో, వారిని వేడుకుంటారో, వారిని కోరుకుంటారో అమ్మవారు తప్పకుండా వాళ్ళందరి యొక్క కోరికలను తప్పకుండా తీరుస్తారండి. ఎంతోమంది జీవితంలో ఎన్నో ఎన్నో అద్భుతాలు జరిపించినటువంటి ఈ 25 నామాలని తప్పకుండా మీరు కనీసము 3 రోజులైనా 5 రోజులైనా చదవటానికి ప్రయత్నించండి. మీ జీవితంలో చాలా మంచి అద్భుతాలు అనేవి అమ్మవారు తీసుకొస్తారు. దానివల్ల మీ జీవితం ఎలా మారుతుందో మీకే అర్థమవుతుందండి. సర్వే జన సుఖినో భవంతు. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత.